ఈ కార్తీక మాసం వచ్చినప్పటి నుంచి మనం అందరం ప్రతిరోజు వీడియోలు చేస్తూనే ఉన్నాం. ఆడవాళ్ళు గుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు దీపాలు పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి. అత్యుత్సాహంతో భక్తి ఎక్కువైపోయి ఎక్కడ పడితే అక్కడ దీపాలు పెట్టేయకండి, ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించకండి అని ఇలా మనం ప్రతిరోజు చెప్తూనే ఉన్నాం. ఏంటో పుణ్యమంతా మాకే వచ్చేయాలని అన్నట్టు ప్రతిరోజు దీపాలు పెట్టేసి హారతలు ఇచ్చేస్తే దేవుడు ఇంకా ఎక్కువ వరాలు ఇచ్చేస్తాడనో ఏమో తెలియదు. కానీ కొంతమంది ఆడవాళ్ళు చేసే చేష్టలను చూస్తుంటే నిజంగా వీళ్ళని ఏం చేసినా తప్పులేదని అనిపిస్తుంది. ఈ రోజున పిఠాపురంలో ఒక దేవాలయంలో ఒక మహిళ వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని చక్కగా అక్కడ దీపాలు వెలిగించి దేవుడికి హారతి ఇచ్చి అక్కడ పెద్ద ఉండి ఉంటే ఆ ఉండిలో ఈ వెలిగించిన హారతిని తీసుకువెళ్ళి వేసేసింది. చూడండి అసలు ఎంత విచిత్రంగా ఉందో చూడండి. అది అందులో ఉన్న నోట్లకి నిప్పు అంటుకుని అవి కాలిపోయి పొగలొస్తూ ఉంటే గబగబా అక్కడ ఉన్న పూజారులు అందులో నీళ్లు పోయడం జరిగింది. మొత్తం డబ్బులన్నీ తడిసిపోయాయి. మరి ఇలాంటి ఆడవాళ్ళని అసలు ఏం చేయాలండి? అసలు గుడికి ఎందుకు వెళ్తారు వీళ్ళు? అంటే పుణ్యం రావాలని వెళ్తారా, లేదంటే ఇలా వెళ్ళి ఇలాంటి పిచ్చి చేష్టలు చేసి పాపాన్ని కొని తెచ్చుకుంటారా? ఆ డబ్బులన్నీ కాలిపోయేసరికి వీళ్ళు నీళ్లు పోసారు. నీళ్ళు పోయగానే మొత్తం అంతా ఆరిపోయాయి. ఇంకా తాళాలు పగలగొట్టి ఆ ఉండేని మొత్తం తీసి ఆ డబ్బులన్నీ బయట వేసేసరికి చాలా వరకు నోట్లు కాలిపోయాయి. ఈ నీళ్లు పోయడం వల్ల అక్కడ ఉన్న నోట్లన్నీ తడిసిపోయాయి. ఆ దేవస్థానానికి సంబంధించిన వర్కర్స్ అందరినీ పెట్టి దేనికి అవి సపరేట్గా ఏరారు. తడిసిపోయిన నోట్లన్నిటినీ కూడా డ్రయర్లు పెట్టి వేడి చేసి పక్కకు పెట్టారు. ఇలాంటి మహిళల్ని మరి ఏమనాలి చెప్పండి? వీళ్ళు చేసే అతి చేష్టల వల్ల ఎంత ఇబ్బంది కలిగింది అంటే దేవుడికి వీళ్ళు వేసేదేమో ఒక 10 రూపాయలను, ఇప్పుడు ఈవిడ వెళ్ళి తగలబెట్టింది, అందులో ఉన్న ఎన్ని నోట్లు తగలబెట్టిందో చూడండి. అంటే ఈవిడ పుణ్యం కోసం వెళ్ళిందా, ఇంకా పాపం చేయడానికి వెళ్ళిందా? ప్రతిరోజు చెప్తున్నాం, గుళ్ళకి వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళండి, అక్కడ ఇలా చేయకండి, ఇబ్బంది కలిగించకండి, ఇన్నిన్ని దీపాలు పెట్టేయకండి, చెట్లు మొదట్లోకి వెళ్ళి దీపాలు పెట్టకండి అని ఇలా ప్రతిరోజు అవగాహన కల్పిస్తూనే ఉన్నాం. అయినా కూడా ఈ మహిళ మరి కావాలని చేసిందనాలా, లేక తెలియక పొరపాటుగా చేసిందనాలా, మరి ఏ ఉద్దేశంతో చేసిందో తెలియదు. కానీ కర్పూరం వెలిగించింది, ఉండిలో వేసింది. కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. ఇప్పుడు అదే కనుక వాళ్ళ ఇంట్లో అయితే ఇలాగే పెట్టుకుంటారా? మొన్న కూడా అంతే, కోటి దీపోత్సవంలో అక్కడ టేబుల్స్ ఇచ్చారు, టేబుల్స్ నిండిపోయాయి అని చెప్పేసి ఆడ కూర్చోడానికి వేసిన మ్యాట్ల పైన కూడా ముగ్గులేసేసి దీపాలు పెట్టేశారు. ఎంత ప్రమాదం అండి అసలు. ఆడవాళ్ళు బుద్ధి ఎక్కడికి పోతుంది? వీళ్ళ ఇళ్లలో అయితే వీళ్ళు ఇలాగే చేసుకుంటారా? ఎవడన్నా బయట క్రాకర్స్ కాలుస్తున్నారని అంటే అబ్బో ఇళ్లలో ఎక్కడ దూరతాయి అని చెప్పేసి మొత్తం కిటికీ డోర్లు అన్నీ వేసుకుంటారు అపార్ట్మెంట్లో. అలాగే బట్టల మీదకి వచ్చి పడతాయని ముందుగానే బట్టలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఏ మీ ఇంట్లో ఏదన్నా జరుగుతుందని మీరు అంతా ప్రతి వస్తువుని జాగ్రత్తగా చూసుకుంటారే. అంటే మరి గుళ్ళకే వెళ్ళినప్పుడు అది మనది కాదులే, మన ఇల్లు కాదు, ఎటుపోయినా పర్వాలేదని చెప్పేసి ఇలాంటి ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చి పనులు చేస్తారా? ఉండిలో కర్పూరం వేయడం ఏంటండి? మతి లేకపోతే ఆవిడేమైనా పిచ్చి ఆవిడ, మంచి ఆవిడ? అసలు ఎంత విచిత్రమైన పనులు చేస్తున్నారో చూడండి ఆడవాళ్ళు. ఎంత చెప్పినా సరే ఏంటేంటో చేసేస్తున్నారు గుళ్ళ ముందుకు వచ్చి. పోనీ దీపాలు పెట్టుకున్న వాళ్ళు ఒక్కసారి పెట్టుకుంటారండి, తులసమ్మల దగ్గర పెట్టుకుంటున్నారు, ఏదైనా పర్వదినాలు మంచి రోజులు వచ్చినప్పుడు పెట్టుకుంటున్నారు, కార్తీక సోమవారాల్లో పెట్టేసుకుంటున్నారు, పౌర్ణానికి పెట్టేస్తున్నారు, ఇంట్లో పెట్టుకుంటున్నారు, మళ్ళీ వచ్చి మళ్ళీ గుళ్ళల్లో వెలిగించేస్తున్నారు. ఇంటిల్లు పాదటి కుటుంబ సభ్యులు అందరూ కూడా అక్కడ దీపాలు వెలిగించేసి ఏంటో గందరగోళం చేసేస్తున్నారు. నిన్న కూడా చూసాం కార్తీక సోమవారం, అక్కడ ఎన్ని దీపాలు పెడుతుంటే తుడిచేవాళ్ళు తుడిచేస్తున్నారు, వీళ్ళు పెట్టేవాళ్ళు పెట్టేస్తున్నారు. మనం అక్కడ ఒక దీపం పెట్టామనంటే అది కాసేపు అందంగా వెలిగిందనంటే మన మనసుకి తృప్తిగా ఉంటుంది. అంతేగాని అక్కడ ఈ జనాలు ఎక్కువైపోయి ఓ అని చేసేస్తూ ఉంటే, మనం పెడుతూ ఉంటే వాళ్ళు తుడిచేస్తూ ఉంటే అది మనసుకు తృప్తిగా ఉంటుందా చెప్పండి? గుడి అధికారులు మాత్రం ఎంత అని చేస్తారు చెప్పండి? ఇంతకు ముందులాగా లేదు, జనాభా ఎక్కువైపోయారు. ఇంతమంది అదే గుడికి వెళ్ళి ఇన్ని దీపాలు పెట్టేసి మళ్ళీ 365 ఒత్తులు, 1,00,000 ఒత్తులు, కోటి ఒత్తులని ఓ ఇంతంత పెట్టి వెలిగించేస్తున్నారు. అసలు ఎక్కడికి పోతుందో అర్థం కావట్లేదు, ఈ భక్తి ఏంటో అర్థం కావట్లేదు. మనుషులకి భక్తి ఉండాలి కానీ మనం అతిగా చేసేస్తున్నాం. మరి ఈ రోజున ఉండిలో వెలిగించిన కర్పూరం వేసిందని అంటే ఆ మహిళని ఏమనాలి చెప్పండి? ఏ గురువు గారన్నా చెప్పారా అమ్మా నువ్వు ఇలా చెయ్యి నీకు ఎక్కువ పుణ్యం వస్తుందని? మరి చూడండి, ఇలాంటి పిచ్చి చేష్టలు చేస్తున్నారనమాట ఆడవాళ్ళు. ఇలాంటి కొత్త కొత్తవన్నీ చేసి ఎదటి వాళ్ళకి ఇబ్బందిని కలిగిస్తూ ఉంటారు. నిన్న ఈ సంఘటన చూస్తే చాలా ఇదనిపించింది. బుర్ర ఎక్కడికి పోతుంది? ఇంట్లో అసలు వీళ్ళు పనులు చేస్తున్నారా సరిగ్గా? ఏది కూరలో ఉప్పు ఎంత వేయాలో కారం ఎంత వేయాలో కూడా ఈ ఆడవాళ్ళకి తెలుసు. తెల్లారులేస్తే ఇంట్లో పనులన్నీ చేసుకుంటారు. ఇలాంటివి కూడా చేస్తే ఎంతవరకు అని కాపలా కాస్తారు? భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక క్రమశిక్షణ అనేది ఉండాలి. మనం కూడా ఒక బాధ్యతగా ఉండాలి. మనం సొసైటీలో ఉన్నాము అని అంటే గుడి అనేది కూడా అది కూడా మన ఇల్లులాగానే చూసుకోవాలి, పవిత్రంగా చూసుకోవాలి. మన ఇల్లునే మనం ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో అలాగే మన దేవాలయాలను కూడా మనం కాపాడుకునే బాధ్యత ఉంది. మనకెందుకులే ఇక్కడ మనం పెట్టేసుకుందాం, మనకు పుణ్యం వచ్చేస్తుంది, మనకు ఇక్కడ పని అయిపోయింది, మళ్ళీ గుడి ఖాళీ ఉండదు, జనం ఎక్కువ వచ్చేస్తారని ఆరాట పడిపోయి ఓ అని దీపాలు పెట్టేసి అక్కడికి చెప్తూనే ఉన్నారు. ఉసిరి చెట్ల దగ్గర దీపాలు పెట్టేటప్పుడు కూడా కొంచెం దూరంగా పెట్టండి, ఈ వేడికి చెట్లు పాడవుతాయని చెప్పినా సరే చుట్టూ దీపాలు పెట్టేస్తున్నారు. రావి చెట్ల కింద, ఉసిరి చెట్ల కింద, మారేడు చెట్ల కింద ఇష్టం వచ్చినట్టు దీపాలు పెట్టేస్తున్నారు. ఇంకా వీళ్ళ బాధ భరించలేక చుట్టూ జాలీలు పెట్టేశారు. అంటే వీళ్ళు వినరనే కదా మాట. అయినా తులసమ్మ దగ్గర పెట్టుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారు. గాలికి ఎక్కడ కొండెక్కిపోతుందోనని దానికి గ్లాసువి తీసుకొచ్చి పెడుతూ ఉంటారు, డూములు పెట్టుకుంటూ ఉంటారు. అంటే మీ ఇంట్లో వస్తువులేమో మీకు భద్రంగా కాపాడుకుంటారు, బయటకు వచ్చేసరికి అది మనది కాదులే అని అన్నట్టు నిర్లక్ష్యంగా చేస్తూ ఉంటారు. ఇవేం పిచ్చి చేష్టలండి? ఆడవాళ్ళకి అన్నీ తెలిసి కూడా ఇలా చేస్తే ఎవరు చెప్తారు చెప్పండి? ఇంట్లో పనులు చేయమని ఎవరన్నా మనకు వచ్చి చెప్తున్నారా? మన ఇంట్లో పనులు మనం చక్కగా చేసుకోవట్లేదా? పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవట్లేదా? అలాగే అన్నిటినీ మనం కాపాడుకోవాలి కదా. ప్రతిదీ కూడా అక్కడ సెంటిమెంట్తో ముడిపడి ఉంది. అదిగో ఏదైనా అన్నామంటే భగవంతుడి దగ్గరికి వస్తే, గుడికి వస్తే మమ్మల్ని ఇలా అన్నారని మళ్ళీ ఇలాంటి లేనిపోని ప్రచారాలు చేస్తారు. కానీ వీళ్ళు చేసే కోతి చేష్టలు, వీళ్ళు ఇలాంటి పిచ్చి చేష్టలు మాత్రం ఎవ్వరికీ కనిపించవు. జాగ్రత్తగా ఉండండి ఆడవాళ్ళు, భక్తి అనేది ఉండాలి, కానీ అతిగా చేయకండి, పిచ్చి చేష్టలు చేయకండి. గుడి అని అన్నప్పుడు అది మన ఇంటిలాగా చూసుకోవాలి. ప్రతి ఒక్కరు గుడిని శుభ్రంగా ఉంచండి. మనకెందుకులా అని వాళ్లే తుడుస్తారు, వాళ్లే చేస్తారని ఎక్కడ పడితే అక్కడ పాడేయడం ఇలాంటివి మాత్రం దయచేసి ఎవరూ చేయకండి. మీరు పుణ్యం కోసం వెళ్తున్నప్పుడు పుణ్యాన్నే తెచ్చుకోండి తప్ప ఇలాంటి ఎగస్ట్రాలు చేసి లేనిపోని పాపాలను మాత్రం కొని తెచ్చుకోకండి. ఈ కార్తీక మాసంలో ఎక్కడెక్కడ ఎన్నెన్ని పిచ్చి చేష్టలు చేస్తున్నారో అన్నీ కనబడుతూనే ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. అయినా కూడా ఎవరిలోనూ మార్పు రావట్లేదు. ఎవరికి వాళ్ళే నాకు పుణ్యం రావాలి, నేను ఇక్కడ దీపం పెట్టేస్తే అయిపోతుందని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. ఎవరికి వాళ్ళే కొంచెం మనస్ఫూర్తిగా ఆలోచించండి. భగవంతుడి దగ్గర ప్రశాంతంగా దండం పెట్టుకున్నా సరే మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ అనరు. కానీ ఇలాంటి పిచ్చి చేష్టలు చేసి ఆ గుడి అధికారులకు ఇబ్బంది కలిగించకండి. ఆ గుడిని, గుడి చుట్టూ ఉన్న వాతావరణాన్ని, గుడి దగ్గర ఉన్న చెట్లని మనం అందరం కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కేవలం మనం భగవంతుడికే భక్తులం కాదు, మన చుట్టూ ఉన్న పర్యావరణానికి కూడా, ప్రకృతికి కూడా మనం భక్తుల్లాగా ఉండాలి. వాటిని కాపాడుకునే బాధ్యత కూడా మనందరి చేతిలోనే ఉంది. ఇది ఎవరు కూడా ఒకరు చెప్పే విషయం కాదు. కొంతమంది మహిళలు ఇలాంటి తప్పులు చేసి మిగిలిన వాళ్ళందరికీ కూడా చెడ్డ పేరును తీసుకొస్తున్నారు. ఈ ఆడవాళ్ళందరూ ఇంతే, ఎంత చెప్పినా వినరు, తిట్టించుకునే పరిస్థితికి వస్తున్నారు. మన ఇంటిని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అలాగే మన దేవాలయాలను కూడా అంతే జాగ్రత్తగా పవిత్రంగా చూసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా దీపాలు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తలు పాటించండి. వెళ్ళినప్పుడల్లా దీపాలు పెట్టేసి అక్కడ ఎదటి వాళ్ళకి ఇబ్బందిని మాత్రం కలిగించకండి.